लेट जाए मतलब जी जैसे इनका रवि माने परियोजना कलेक्टर గారికి స్వాగతం సుస్వాగతం నిర్గత అయితే మాదే కే కారతి గారికి స్వాగతం సుస్వాగతం ఎర్ధని स्थाई बलराम నాయక్ గారిని కూడా అప్రేమ్యం సిక్స్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మనందరి తరపున నమస్కరిస్తున్నాను మరియు ముఖ్యంగా కోఆర్డినేషన్ కమిటీ మరియు పౌల్ట్రీ ఫెడరేషన్ నెల్లూరు జోనల్ ఈ వినియోగదారులకి అవగాహన సదస్సు కల్పించాలనే ఉద్దేశంతో కలవటం జరిగింది కలిసిన వెను వారు మా రిక్వెస్ట్ కరెక్ట్గా వినియోగదారులకి అవగాహన సదస్సు అనేది ఏర్పాటు చేయలే చేస్తున్నాము ఎన్టీఆర్ జిల్లాలో స్ప్రెడ్ అవటం వలన ప్రతి జిల్లాని కూడా ఈ విధంగా అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నాము కోడిగుడ్లు చికెన్ మనము నిర్భయంగా తీసుకోవచ్చు అలాగే మాల్ న్యూట్రిషన్ కానీ డిసీజ్ రెసిస్టెంట్ పవర్ కానీ మనకి అవసరం కాబట్టి మనము మన జోన్ జోన్ అంత కాబట్టి ఎవరు డిపార్ట్మెంట్ సిబ్బందులు చాలా జాగ్రత్తగా ఉన్నాము ఎక్కడైనా ఇలాంటివి పరిస్థితి మన దృష్టిలో వచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా దాన్ని ఐసోలేట్ చేసుకొని రెడ్ జోన్ కింద చేసుకొని ఎక్కడైనా ఈ బర్డ్ ఫ్లూ కేసెస్ లో ఖచ్చితంగా కల్లింగ్ చేసుకొని అవి ఎటువంటి స్ప్రెడ్ చేయకుండా యాక్టివిటీస్ మనం మనం జరుగుతుంది అది ఈస్ట్ గోదావరి జిల్లాలో జరిగినది వెంటనే దాని మీద యాక్షన్ తీసుకొని అది ఎక్కడ కూడా స్ప్రెడ్ అవ్వకుండా యాక్షన్ తీసుకోవడం జరిగింది అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ విధంగా పోల్ట్రీ అసోసియేషన్ అందరూ కలుసుకొని సో ఎటువంటి భయాందోళన ఉండాల్సిన అవసరం లేదు దయచేసి మీరు హ్యాపీగా టేస్టీగా ఉన్న ఫుడ్ రోజు వాడుకోవాలి అని రోజు తిప్పుకోవాలని చెప్పి ఆ యొక్క మెసేజ్ మాత్రం మీ అందరికీ ఇష్టమని సెలవు తీసుకున్నారు అలాంటి వాతావరణం లేకుండా పనిచేస్తామని మీకు ఈ సమాచారాన్ని రాష్ట్రంలో కూడా ఈ యొక్క సమాచారాన్ని మనందరూ కూడా ప్రచారం చేయవలసిందిగా మీకు అందరికీ మనం చేస్తున్నాం ఈ ప్లేట్స్ లో ఎక్స్పోర్ట్ ఇస్తుంది తెలియని ఆహారం ఉగా సిస్టమ్ టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఏం చేసుకుంటూ తృప్పేం పట్టదు తప్పనిసరికి మీరు కరము ఈరోజు ఆనరబుల్ సీఎం గారి ఆదేశాల మేరకు మనకు జిల్లాలో ఎక్కడ ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ సంబంధించిన ఎటువంటి ఇన్సిడెంట్స్ అయితే లేవు దాన్ని కాబట్టి అయినా కూడా జనాల్లో కొంత భయాందోళన ఉంది అని చెప్పి దీనిలో కన్సంప్షన్ తగ్గుతున్నాయని చెప్పి కొంతమంది మాట్లాడడం జరుగుతున్నాయి సో దాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా పోల్ట్రీ సంబంధించిన చికెన్ కానీ లేదంటే ఎగ్స్ కానీ తినచ్చు అని చూపించుకోవడానికి దానికి ఒక ఎవిడెన్స్ చూపించుకోవడానికి మనం ఒక అవుట్ రీచ్ యాక్టివిటీ ఈరోజు నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ అదేవిధంగా పొల్ట్రీ అసోసియేషన్ అదేవిధంగా అనిమల్ హస్బెండ్రీ డిపార్ట్మెంట్తో కలుసుకొని జిల్లాలో ఈరోజు యాక్టివిటీ ప్లాన్ చేయడం జరిగినాయి ఈ యాక్టివిటీలో ఆల్మోస్ట్ మారు ఒక మూడు వేల మంది దాకా వచ్చి అటెండ్ చేసి ఉన్నారు లైవ్గా ఇక్కడ చికెన్ కానీ పక్కనే వంటి అదేవిధంగా ఎగ్ అవన్నీ కూడా వండి వాళ్ళందరికీ సప్లై చేయడం జరుగుతున్నాయి అదేవిధంగా మన మీ అందరి సమక్షంలో కూడా ఇక్కడ ఉన్న జిల్లా యంత్రాంగం కలెక్టర్ నేను అదేవిధంగా జేసీ గారు అదేవిధంగా అనిమల్ హస్బెండ్రీ జేడీ గారు అదేవిధంగా పోల్ట్రీ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా లైవ్గా మీ అందరి ముందు కూడా ఈ చికెన్ కానీ ఎగ్ కానీ తీసుకోవడం కూడా జరిగింది నా జిల్లా ప్రజలకి చెప్పాల్సినది ఒకటే ఎటువంటి పోల్ట్రీ ఐటమ్స్ మీద ఎటువంటి భయాందోళన ఉంటున్నా అవకాశం లేదు మనకు బర్డ్ ఫ్లూ అనేది ఏదో ఒక ఒక ఊరిలో ఈస్ట్ గోదావరి వైపు అటువైపు జరిగినప్పుడు కూడా మన సిబ్బందులు వెంటనే యాక్ట్ అయ్యి అది కంటైన్ చేసుకొని ఎటువంటి స్ప్రెడ్ లేకుండా చూసుకోవడం జరిగింది జిల్లాలో అయితే ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ అని రిపోర్ట్ చేయడం జరగలేదు అది కాబట్టి ఎటువంటి భయం లేకుండా ఖచ్చితంగా పోల్ట్రీకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా తినుకోవచ్చు అది ఎటువంటి కన్సంక్షన్ తగ్గించడానికి వీల్లేదు మంచి ప్రోటీన్ కాబట్టి దయచేసి అందరూ మంచిగానే ఇంతకు ముందు ఉన్నట్టు ఎటువంటి భయం లేకుండా వాడుకోవాలి మనవి చేసుకున్నారు